అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సీరత్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సతీమణుల గురించి మనం వింటూ వస్తున్నాము. ఈరోజు క్లాస్లో సఫియా బింతే హుయ్ బిన్ అఖ్తబ్ రజి అల్లాహు తన వారి గురించి వింటూ వద్దాము. హజరత్ సఫియా రజి అల్లాహు తలను వారు బను నజీర్ తెగకు చెందినవారు. తండ్రి పేరు హుయ్ బిన్ అఖ్తబ్. బను నజీర్ ఒక యూద తెగ, ఆ తెగకు చెందిన సర్దార్ నాయకుడు అన్నమాట హుయ్ బిన్ అఖ్తబ్. అయితే సఫియా రది అల్లాహుతన్ వారి యొక్క మొదటి భర్త సలాం బిన్ ముష్కం. పెళ్ళి అయిన బహు కొద్ది రోజుల్లోనే ఇతను విడిపోయారు. తర్వాత కినానా బిన్ రబియా బిన్ హకీక్తో పెళ్లి జరిగింది. ఈయన ఖైబర్ యుద్ధంలో మరణించాడు. అయితే ఖైబర్ యుద్ధంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక వ్యక్తులను ఖైదీల కింద తీసుకొచ్చారు. అందులో సఫియా బింతే హుయ్ ఈవిడను కూడా ఖైదీ కింద తీసుకొచ్చారు. అయితే దహియా కల్బీ రది అల్లాహు తన వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి, ప్రవక్త ఈ బానిసల్లో ఖైదుల్లో నాకు కూడా ఒక బానిసను ఇవ్వండి అంటే ప్రవక్త వారు మీరు ఎన్నుకోండి అని చెప్తారు. అయితే దహియా కల్బీ రది అల్లాహు తల వారు సఫియా రది అల్లాహు తల వారిని తీసుకుంటారు. అయితే ఇతర సహాబాలు వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మషవరా ఇస్తారు. సఫియా బింతే హుయ్ ఒక సర్దార్ నాయకుడు కూతురువి, అయితే అలాంటి స్త్రీని మీరు మీరే పెళ్లి చేసుకోవటం అనేది సమంజసమైనది. సాధారణమైన వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయటం అనేది లేదా సాధారణమైన వ్యక్తికి ఇచ్చేయటం అనేది ఇది కరెక్ట్గా అనిపించట్లేదు అంటే మీ ఉద్దేశం ఏమిటి అంటారు. మీరే తీసుకోండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వతంత్రాన్ని విడుదల చేసేసి సఫియా బింతే హుయ్ బిన్ అఖ్తబ్ రది అల్లాహు తన వారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నికాహ్ చేసుకుంటారు. సహాబాలు వచ్చి అడుగుతారు, ప్రవక్త వారు వలిమా ఏమిటి అని. అయితే ప్రవక్త వారు అంటారు, వలిమా మొదటి రోజు చేయటం అనేది హక్కు, మరియు రెండవ రోజు చేయటం అనేది సాంప్రదాయము, మూడో రోజు చేయటం అనేది అది గౌరవ ప్రతిష్టానికి చిహ్నము అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తారు. హజరతే సఫియా రది అల్లాహు తన గురించి బాల్యంలో జరిగిన ఒక సంఘటన. సఫియా రది అల్లాహు తన వారు స్వతహాగా అంటున్నారు, సీరత్ ఇబ్ని హిషామ్ నుండి, నాకు మా నాన్న మరియు నా బాబాయ్ అమ్ర్ బిన్ ఔఫ్ బాగా ప్రేమించేవారు. ఒకరోజు అక్సా వాదియే కుబా ప్రాంతంలో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేను దాక్కొని వింటున్నాను. బాబాయ్ అమర్ బిన్ ఔఫ్ వచ్చి నాన్న దగ్గర ఏదో ఆయాసంతో వచ్చి అలసిపోయినట్టు నిరాశ చెంది మాట్లాడుతున్నారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే నేను చూశాను. బాబాయ్ ఏమో బాగా గాబరా పడి ఉన్నారు. అయితే అంటున్నారు, బాబాయ్ మా నాన్నతో అన్నారు, హుయ్ బిన్ అఖ్తబ్తో అన్నారని సఫియా అంటున్నారు. మీరు చూసింది నిజమేనా అంటే అవును నేను చూశాను. ఇతను అతనేనా అంటే హుయ్ బిన్ అఖ్తబ్ అవును అతనే అన్నారు. మరి ఆయన ప్రవక్తేను కదా అంటే అవును అంటే అలా అయితే నేను జీవితాంతం అతనికి విరోధిగానే ఉంటాను అని అంటారు. ఈ విధంగా వాళ్ళిద్దరూ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సంబంధించి వ్యతిరేకత మరియు ద్వేషానికి సంబంధించి మాట్లాడుకుంటున్నారు. అయితే ఒక మంచి మనిషి వ్యక్తికి సంబంధించి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు ఏంటి అని బాల్యంలోనే గ్రహించారు సఫియా బిన్ హుయ్ రది అల్లాహు తఆలా వారు. తర్వాత తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాళ్ళ islam పట్ల కాస్త ప్రేమ అప్పటి నుంచే మనసులో పుట్టిందనమాట. ఎందుకంటే ఒక ప్రవక్త అయిన మొహమ్మద్ మేము వింటూ వచ్చాము, అరబ్లో అయినా శాంతిని వ్యాపించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అలాంటి వ్యక్తి గురించి మా బాబాయ్ మరియు నాన్న ఇలా చెప్పుకుంటున్నారు ఏంటనేది సఫియా బిన్ హుయ్ అప్పుడే ఆలోచించారనమాట. ఇదే విధంగా రెయింబళ్ళు గడిచాయి. తర్వాత సులే హుదేబియా జరిగింది. సులే హుదేబియా ఎప్పుడైతే జరిగిందో సులే హుదేబియా తర్వాత అవిశ్వాసులు ముష్రికులు ఏమనుకున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు సహాబాలు కాస్త వెనకాడారు, వాళ్ళు బలహీనులు పడ్డారు. తర్వాత అబ్దుల్లా బిన్ ఉబై ఈ కపటులకు నాయకుడు, ఈయన కూడా వచ్చి ప్రేరేపించటము, ఇందులో ఈ యూద తెగను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఖైబర్ యుద్ధం సంభవించింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో బయలుదేరారు. అక్కడ హఠాత్తుగా వాళ్లపై అటాక్ చేయటంగానే వాళ్ళందరూ ఎక్కడికక్కడ పారిపోయారు. మరియు హుయ్ బిన్ అఖ్తబ్ సర్దార్ని కూడా చంపేయటం జరిగింది. మరియు సలాం బిన్ ముష్కంని కూడా చంపేయడం జరిగింది. అనేకులను బందీల కింద తీసుకొచ్చేశారు. తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యుద్ధం అనంతరము సఫియా రది అల్లాహు తఆలా వారిని పెళ్లి చేసుకున్నారు. అయితే సఫియా రది అల్లాహు తఆలా వారికి అడిగారు, సఫియా రది అల్లాహు తఆలా వారి కంటి కంటి కింద ఒక దెబ్బ తగలటం అనేది చూసి ఉన్నారు. ఏమిటి ఈ దెబ్బ అంటే, నేను ఒకరోజు కల చూశాను, అది నేను నేను ఒకరోజు కల చూశాను, కల చూసి నా భర్తనికి వివరించాను. నేను ఇలా ఆకాశం నుంచి ఒక చందమామ నా ఒడిలో వచ్చినట్టు నేను చూశాను అంటే ఆయన, నువ్వు ఏంటి మదీనాకి చెందిన ప్రవక్త, నీకు నీకు దక్కుతాడని కల చూస్తున్నావా అని ఆయన కోపగించి నన్ను కొట్టాడు, అదే దెబ్బ ఇక్కడ తగిలి ఉంది అని సఫియా రది అల్లాహుతన్ వారు జవాబిచ్చారు. సఫియా రది అల్లాహుతన్ వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెళ్లి చేసుకున్నప్పుడు పదహ పదిహేడు సంవత్సరాలు వయసు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సఫియా రజియల్లాహు తఆలా వారు ఖైబర్ నుంచి మదీనాకు వచ్చారు. ఈ క్రమంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు ఉండి ప్రవక్త గారి యొక్క సద్గుణాలు, వ్యవహారం అన్నీ చూసి అంటున్నారు, మా రాయితు కత్తు అహ్సన ఖులుఖన్ మిన్ రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మించి నేను ఇలాంటి మంచి గుణగణాలు, క్యారెక్టర్ కలిగి ఉన్న వ్యక్తి నేను ఇప్పుడు దాకా చూడలేదు అని చెప్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖైబర్ యుద్ధం తర్వాత మదీనాకి వచ్చారు. మదీనాకి రాగానే మదీనా మొత్తం అందరూ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వస్తున్నారు అని ఆహ్వానించడానికి బయలుదేరారు. మరియు ఖైబర్ నుంచి వచ్చే ప్రతి వ్యక్తి యొక్క ముఖము మెరుస్తుంది, యుద్ధాన్ని గెలిచారన్న సంతోషం కలిగి ఉన్నారు. మరియు కపటులు అందరూ కూడా ముఖాలు దిగిపో దిగిజారి ఉన్నాయి, బాధ వాళ్ళ ముఖాలతో కనపడి కనపడుతుంది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భార్యల సతీమణుల వద్ద వెళ్లకుండా ఒక సహాబీ ఇంట్లో ప్రవేశించారన్నమాట. అటువైపు మదీనాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సతీమణులందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు యూద తెగకు చెందిన ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నారంట, అందమైన స్త్రీ అంట, ఎలా ఉంటారో చూడాలని అందరూ ఆతురతో ఉన్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాకి వచ్చారు. మదీనాకి వచ్చిన తర్వాత హారిస్ బిన్ నోమాన్ ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి అక్కడ మదీనాలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీ వచ్చి కొత్తగా వచ్చిన వధువు సఫియా బింతే హుయ్ అందరూ వచ్చి చూడటం అనేది జరిగింది. అక్కడ ప్రతి ఒక్కరు చూసి వాహ్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎలాంటి అందమైన స్త్రీని పెళ్లి చేసుకున్నారని ప్రతి ఒక్కరు కూడా పొగిడారన్నమాట. తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హసన్ మరియు హుసేన్ రది అల్లాహు తఆలా వారు వద్దకు వెళ్ళారు. ఫాతిమతు జొహరా రది అల్లాహు తఆలా వారు వద్దకు వెళ్ళారు. అక్కడ పిల్లలతో ఆడుకున్నారు. తర్వాత ఒక్కొక్కరుగా ప్రతి ఒక్క భార్య వద్దకు వెళ్ళారు. ఎప్పుడైతే ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా రది అల్లాహు తఆలా వద్దకు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ప్రవక్త గారు ఇంకో పెళ్లి చేసుకున్నారు అన్న మనసులో ఇది ఉంది. అయితే ప్రవక్త వారు ఆ విషయమై ఏమీ మాట్లాడలేదు. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు సఫియా బింతే హుయ్ని చూడడానికి ఆయిషా రది అల్లాహు తఆలా వారు తలపై గుడ్డ వేసుకుని వచ్చారు. వచ్చి చూసి వెళ్ళారన్నమాట. అప్పుడు అడుగుతారు ప్రవక్త వారు, ఎలా ఉంది సఫియా అని అడిగినప్పుడు, ఆ నేను చూశాను, ఒక యూద స్త్రీని మీరు తీసుకొచ్చారు, పెళ్లి చేసుకున్నారు అన్నట్టు అని చెప్తారు. అయితే ప్రవక్త వారు అంటారు, ఇప్పుడు ఆమె ఆవిడ islam స్వీకరించింది, యూదా అని చెప్పమాక అని ఆయిషా సిద్దిఖా రది అల్లాహు తఆలా వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నసీహత్ చేస్తారు.
ఎప్పుడైతే సఫియా రజియల్లాహు తఆలా అన్హు వారు ఇంట్లోకి వచ్చేసారో, ఉన్న మిగతా సతీమణులందరూ కూడా ఉత్తమ రీతిలతో మెలగారన్నమాట. ఉత్తమ రీతితో వాళ్ళతో వ్యవహారాలు నడిపారు. అల్హమ్దులిల్లా, మాట్లాడటం అనేది ఇవన్నీ చేశారన్నమాట. ఫాతిమతు జహరా రజియల్లాహు తఆలా వారు అధికంగా ప్రేమించేవారు. సఫియా రజియల్లాహు తఆలా వారు కూడా ఫాతిమతు జహరా రజియల్లాహు తఆలా వారికి అతిగా ప్రేమించేవారన్నమాట. మరియు ఖైబర్ నుంచి వచ్చిన సఫియా రజియల్లాహు తఆలా వారి ఒక నాయకుడు కూతురు అన్నమాట, లీడర్ కూతురు. వచ్చేటప్పుడు బంగారం తీసుకొచ్చారు. ఫాతిమతు జహరా రజియల్లాహు తఆలా వారికి చెవిలో ఉన్న నగలు మరియు ఇతర సతీమణులకు సఫియా రజియల్లాహు తఆలా వారు తీసుకొచ్చిన ఈ బంగారం మొత్తం పంచేశారన్నమాట. అయితే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇద్దరు భార్యలు హఫ్సా మరియు ఆయిషా రజియల్లాహు తఆలా వారు, వీళ్ళ సామీప్యాన్ని పొందడానికి హజరతే హఫ్సా సఫియా రజియల్లాహు తఆలా వారు ఉన్నంత వరకు ప్రయత్నం చేశారు. వీళ్ళు ఉన్న స్త్రీ సతీమణులో కాస్త ఇదిగా ఉండేవారు. వీళ్ళ సామీప్యాన్ని పొందడానికి, ప్రేమ పొందడానికి చాలా ప్రయత్నం చేశారు సఫియా రజియల్లాహు తఆలా వారు. ఒకరోజు హఫ్సా రజియల్లాహు తఆలా వారు సఫియా రజియల్లాహు తఆలా గురించి అన్నారు, ఆమె యూద స్త్రీ అన్నట్టు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సఫియా రజియల్లాహు తఆలా వారు ఇలా కంప్లైంట్ చేశారు, స హఫ్సా రజియల్లాహు తఆలా వారు నా గురించి ఇలా చెప్తున్నారు, నేను ఒక యూద స్త్రీ కూతుర్ని అన్నట్టు. అంటే అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తారు, అప్పుడు నువ్వు చెప్పబోయావా, నేను నీకన్నా గొప్పదాన్ని, నా తండ్రి ప్రవక్త, మరియు నేను నాకు నా నా భర్త నా భర్త ఏమో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆయన కూడా ప్రవక్తే, నా తండ్రి కూడా హారూన్ అలైహి సలాతు వస్సలాం ఆ తెగ నుంచి వచ్చిన వారు, ఆయన కూడా ప్రవక్తే, మరియు బాబాయ్ మూసా అలైహి సలాతు వస్సలాం వారు, అందరూ ప్రవక్తలే, నేను ఇలాంటి ఘనత కలిగి ఉన్నానని మీరు ఎందుకు చెప్పలేదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హఫ్సా రది అల్లా సఫియా రది అల్లాహు తఆలా వారికి చెప్పారనమాట. అయితే ఒకరోజు ఐషా రది అల్లాహు తఆలా వారు సఫియా రది అల్లాహు తఆలా వారి గురించి చెప్తే ఒక విషయం చెప్పారు. అది సఫియా రది అల్లాహు తఆలా వారికి నచ్చలేదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, సఫియా గురించి నువ్వు అన్న మాట ఎలాంటిదంటే సముద్రంలో కలిపేస్తే అది సముద్రం మొత్తం విషపూరితంగా అయిపోయింది, ఇంకోసారి చెప్పమాకని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హితోపదేశం చేశారు. సఫియా రదియల్లాహు తఆలా వారి గురించి సహీ బుఖారీలో ఇంకో సంఘటన ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాన్ యొక్క చివరి పది రోజులు ఏతకాఫ్ చేయడానికి మస్జిద్ నబీలో ఉన్నారు. అయితే అక్కడ సఫియా రదియల్లాహు తఆలా వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడడానికి, సేవ చేయడానికి మసీద్లో వచ్చేవారు. వచ్చి వెళ్ళేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాస్త దూరం వరకు అల్విదా చేయడానికి వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత ఇద్దరు సహాబాలు అక్కడ నిలబడి చూస్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీతో వెళ్తున్నారు అనేది. వెంటనే ఆ ఇద్దరు సహాబాలను పిలిచారు ప్రవక్త వారు. పిలిచి అన్నారు, ఈవిడ నా భార్య సఫియా అన్నారు. అప్పుడు ఇద్దరు సహాబాలు అన్నారు, అయ్యో ప్రవక్త వారు, మా ఉద్దేశం అలాంటిది కాదు, మేము అలా మీ గురించి అన అనలేదంటే అప్పుడు ప్రవక్త వారు అంటారు, ఇన్న శైతాన్ యబ్లుగు మినబ్ని ఆదమ మబ్లగద్దం, శైతాన్ మానవుడి యొక్క శరీరంలో రక్తం మాదిరిగా ప్రవహిస్తూ ఉంటాడు, మీలో మీకు కూడా శైతాన్ ఇలాంటి ఆలోచనలు వేయవచ్చు, అందుకు నేను స్పష్టత క్లారిటీ ఇచ్చానని చెప్తారు. సఫియా రజియల్లాహు తఆలా అన్హా వారు విద్య విషయంలో కూడా ఉన్నత స్థానం కలిగి ఉన్న స్త్రీ. ఖురాన్ మజీద్ నుంచి అనేక సూరాలు కంఠస్థం చేసిన స్త్రీ మరియు అధికంగా ఖురాన్ పారాయణం చేసేవారు. జీవితాంతంలో యాభై సంవత్సరాల వయసు పొందారు. మరియు యాభైవ హిజ్రీలో యాభైవ హిజ్రీలో యాభైవ హిజ్రీలో మరణించారు. మరియు అమీరే ముఆవియా రదియల్లాహు అన్హు వారి కాలంలో మరణించారనమాట. అయితే వారసత్వంలో సఫియా రదియల్లాహు అన్హు వారికి లక్ష దిర్హంలు వచ్చినాయి. అయితే ఆమె మరణించక ముందే వసియత్ చేశారు, నేను మరణించిన తర్వాత వీటన్నిటినీ పంచేయండి అన్నట్టు. అదేవిధంగా వసియత్ను పూర్తి చేయడానికి వచ్చిన దిర్హంలు డబ్బులు ఏదైతే వచ్చాయో అవి పేదోళ్ల మధ్య పనిచేశారు. అయితే ఈరోజు క్లాసులో మనము సఫియా రజియల్లాహు తఆలా అన్హా వారు ఎవరు, ఏ తెగకు చెందినవారు, ముందు భర్త ఎవరు, తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత మదీనాకి వచ్చిన తర్వాత జరిగిన విషయాలు, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇతర సతీమణుల వ్యవహారాలు ఎలా ఉన్నాయి, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, మరియు ఎప్పుడు మరణించారనేది వింటూ వచ్చాము. అల్లాహ్ మనందరినీ సీరతే సఫియా రది అల్లాహు తఆలా వారి నుంచి ఆచరణీయాత్మకమైన విషయాల ప్రకారంగా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.